మూడు జిల్లాల డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ నాగరాజు మాట్లాడుతూ ప్రతి వ్యక్తి అక్షరాస్యతతో ముందుకు ఏ విధంగా కొనసాగాలి, సైబర్ నేరాల విషయంలో ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలి, అమ్మాయిలను వేధించే యువకుల పట్ల ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలి, లోన్లు ఇప్పిస్తానని మోసం చేసే వారిపై ఏ విధంగా ముందుకెళ్లాలి, స్థానిక ఎస్ఐ జగన్ ఆదేశాల మేరకు పోలీసుల సహకారంతో ప్రజలకు మండల కేంద్రంలో అవగాహన సదస్సు నిర్వహించారు. కార్యక్రమంలో స్థానిక యువతి యువకులు, పోలీస్ సిబ్బంది, వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు. TV999 journalist కొత్త బాలరాజు గౌడ్.
ఎవరైనా అట్లాంటిది ఏదైనా ఉంటే సంబంధిత దగ్గరలో ఏదైతే టౌన్లో ఏదైతే మన పోలీస్ స్టేషన్ ఉందో అక్కడికి వెళ్ళి, సార్ నాకు ఈ విధమైన కాల్స్ వస్తున్నాయి, మరి నిజమైన అబద్ధమేనా అని ఎవరు కూడా, అంటే ఒక నారాయణపూర్ నుంచి ఏదైనా వ్యక్తిని వేరే పోలీస్ స్టేషన్ తీసుకెళ్లాలంటే కంపల్సరీ మన పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాతనే ఈ వ్యక్తిని పికప్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఎవ్వరు కూడా ఏదైనా మీకు అట్లాంటిది ఏదైనా సమస్య ఉంది అని అనిపించినా మీరు సంబంధిత దగ్గర టౌన్లో ఏదైతే నారాయణపూర్ టౌన్లో ఏదైతే పోలీస్ స్టేషన్ ఉందో ఆ పోలీస్ స్టేషన్కు వెళ్ళిన తర్వాతనే మీరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే వాళ్ళకి ఏ విషయాన్నైనా రెస్పాండ్ కావాలి. ఈ మధ్యన ఏంటంటే ఆ వాట్సాప్లలో చాలా మంది కూడా వాట్సాప్ యూజ్ చేస్తూ ఉన్నారు. యూజ్ చేస్తున్నారా సార్? చేస్తున్నారు కదా. సో వాట్సాప్ యూజ్ చేసే చాలా వరకు కూడా ఫోటోలు ఫోన్లో ఆటో డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది. మీ ఫోన్ వేరే వ్యక్తులు ఎవరైనా ఫోటో పంపిస్తే ఆటోమేటిక్గా మీకు ఫోటోలో మీ ఫోన్లో ఫోటో డౌన్లోడ్ అయిపోతుంది. సో అట్లా ఎవరిదైనా ఆటో డౌన్లోడ్ ఆప్షన్ ఉంటే దాన్ని ఆఫ్ చేయండి, డిజేబుల్ చేయండి. సో ఏంటంటే ఆ ఫోటో ఇప్పుడు ఏంటంటే ఆ ఫోటో ద్వారా ఏఐ అనే కొత్త ఫ్యూచర్ వచ్చింది. ఆ ఫ్యూచర్ ద్వారా ఫోటోలో మైక్రో కోడ్ వస్తుంది, అది మన కంటికి కనిపించదు. ఒకవేళ ఆ ఫోటో కనుక డౌన్లోడ్ అయితే ఆటోమేటిక్గా మీ ఫోన్ మొత్తం వాళ్ళ యాక్సెస్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో మీ ఫోన్లో ఉన్న బ్యాంక్ డీటెయిల్స్ కావచ్చు, మీ ఫోన్లో ఉన్న ఫోన్ నెంబర్లు అవ్వచ్చు, మీ ఫోన్లో ఉన్న ఫోటోలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళ యాక్సెస్కి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఆ ప్రతి ఒక్కరు కూడా ఈ వాట్సాప్ ఆటో డౌన్లోడ్ ఆప్షన్ అనేది తీసేసేయండి. ఇంకోటి ఏంటంటే ఆన్లైన్లో లోన్స్ ఏంటంటే ఈజీగా 2 నిమిషాల్లో లోన్ వస్తుందని, 5 నిమిషాలలో లోన్ వస్తుందని ఎవరు కూడా అపోహలకు ఏ లోన్ కూడా తీసుకోవద్దు. ఉదాహరణకి రీసెంట్గానే మన తంగడిపల్లి గ్రామంలో రాజశేఖర్ అనే వ్యక్తి 2500 రూపాయలు మనీవియో ఏదో యాప్ అంట. సో దాని ద్వారా 2500 రూపాయలు తను లోన్గా తీసుకున్నాడు. 2500 లోన్గా తీసుకొని తిరిగి ఒకటే వారానికి 3900 రూపాయలు చెల్లించిండు. తిరిగి చెల్లించిండు. చెల్లించిన తర్వాత కూడా వాళ్ళకు మళ్ళీ తిరిగి మళ్ళీ ఇంకా డబ్బులు కట్టు, నువ్వు ఎవరు కట్టినావో మాకు తెలియదు, మళ్ళీ ఆ డబ్బులు కట్టు అని చెప్పి ఫోన్ చేసి ప్రెజర్ చేయడం స్టార్ట్ చేశారు. ఫోన్ చేసి ప్రెజర్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత తను నేను డబ్బులు కట్టేసిన అని చెప్పి రెస్పాండ్ అవ్వలేదు. రెస్పాండ్ అవ్వకపోయినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఈ ఫోన్లో వాట్సాప్ డిపి ఏదైతే ఉంటుందో వాళ్ళ ఫోన్లో ఉన్న ఫొటోస్ ఏవైతే ఉంటాయో ఆ ఫొటోస్ అన్ని మార్ఫింగ్, అంటే వాళ్ళ భార్య ఫోటోలు కావచ్చు, వాళ్ళ అమ్మ ఫోటోలు కావచ్చు, బట్టలు లేకుండా వాళ్ళు తయారు చేసి వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ భార్యలు, వాళ్ళ అక్కలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పంపించడం జరిగింది. ఎంత డబ్బు అవసరం ఉన్నా సరే మనం ఆన్లైన్లో లోన్స్ మాత్రం తీసుకోవద్దు. మనం ఆన్లైన్లో లోన్ కనుక తీసుకుంటే ఇట్లాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మనమే ఓన్లీ ఒక ఆన్లైన్లో లోన్ తీసుకో ఇట్లాంటి ఏదైనా మనమే కాకుండా, ఉదాహరణకు ఇప్పుడు మనం లోన్ తీసుకున్నాం అనుకోండి, ఒక్క మనమే కాకుండా మన కుటుంబం కూడా దానివల్ల ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడా ఎవరికి కూడా ఏ గుర్తు తెలియని వ్యక్తులకు కానీ మీ పర్సనల్ డీటెయిల్స్ మెన్షన్ చేయొద్దు. ఏ గుర్తు తెలియని వ్యక్తులకు మీరు మీ ఫోన్లో ఫొటోస్ కానీ ఏవి కానీ షేర్ చేయొద్దు. మీ ఆధార్ కార్డులు కావచ్చు, ఏవి కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మీరు ఫలాని వ్యక్తి, ఈ వ్యక్తి వల్ల నాకు పని ఉంది అనుకున్నప్పుడు మాత్రమే మీ వ్యక్తిగత డీటెయిల్స్ అనేటివి షేర్ చేయండి. అంతేకాని అప్పటి వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క వ్యక్తిగత వివరాలు ఎవ్వరికి కూడా ఇవ్వద్దని కోరుతా ఉన్నాము. సో ఈ అవకాశం ఇచ్చిన నారాయణపురం పోలీస్ స్టేషన్ ప్రతి ఒక్కరికి ఇస్తారు,
ఇప్పుడు చిన్న ఫోన్లను కూడా అడుగుతురా సారు?
కయ్యం గారికి, అలాగే
చిన్న ఫోన్లను కూడా అడుగుతురా?
ప్రతి ఒక్కరిని ఫోన్ ఉంటే
మీ పేరేం పేరు సార్? మీ పేరేం పేరు?
నా పేరు సాయి కృష్ణ సార్, నేను కౌన్సిలర్ సార్.
హోదా ఏంది?
నేను 4 సంస్థ నారాయణపురం, చౌటుప్పల్, వలిగొండ, రామన్నపేట 4 మండలాల్లో ప్రతి గ్రామంలో తిరుగుతూ ఈ యొక్క సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పిస్తూ ఉంటాను సార్.
మీ పేరేం పేరు సార్?
నా పేరు నాగరాజు, యాదాద్రి భువనగిరి జిల్లా సంగారెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కోఆర్డినేటర్, జిల్లాల కోఆర్డినేటర్గా పనిచేస్తుంటాను. ఈ ప్రతి మండలంలో సైబర్ నేరాలపైన, ఆన్లైన్ మోసాలపైన, బ్యాంకింగ్ ఇన్సూరెన్స్ పైన, వ్యక్తిగత విషయాలపైన ఎవరికి సమాచారాన్ని అందివ్వకూడదనే విషయాలు ప్రతి ఒక్కరికి మోటివేట్ చేస్తూ సైబర్ నేరాలపైన అవగాహన కల్పిస్తూ మా కౌన్సిలర్లు మరి మేము కల్పిస్తూ ఉంటాము.
ఎన్నేళ్ళ సంది చేస్తారు సార్ ఇది?
నేను 4 సంవత్సరాల నుంచి ఈ సంస్థలో పనిచేస్తున్నాను. మాది వచ్చేసి సొసైటీ ఫర్ సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ అనే స్వచ్ఛంద సంస్థ. మా ప్రాజెక్ట్ వచ్చేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క ప్రాజెక్టు. దీన్ని దేశవ్యాప్తంగా సార్ ఇవన్నీ ఉన్నది, దేశవ్యాప్తంగా ఉన్నాయి.
రాష్ట్ర వ్యాప్తంగానా సార్ మీరు తిరిగి? దేశవ్యాప్తంగా
ఇది ఏంటంటే మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ ఆర్థికంగా ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ తోటి ఇది చేయడం జరుగుతుంది. మన భారతదేశంలో 80% ఆర్థిక వ్యవస్థ పరంగా 80% వెనుకబడి ఉన్నారు, 20% మాత్రమే ముందుకున్నారు. మరి దానికి దీనికి తేడా ఏంటి, వాళ్ళలో ఉన్నటువంటి లోపం ఏంటి, వాళ్ళు ఏ విధంగా డబ్బును సేవ్ చేసుకోవాలి, బ్యాంకింగ్ వ్యవస్థను ఏ విధంగా యూజ్ చేసుకోవాలి, సైబర్ నేరాల పట్ల ఏ విధంగా అవగాహన ఉండాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకే, నా పేరు నాగరాజు. నేను వచ్చేసి యాదాద్రి భువనగిరి జిల్లా, సంగారెడ్డి జిల్లా, మేడ్చల్ మల్కాజ్గిరి మూడు జిల్లాలకి డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. మా సంస్థ వచ్చేసి సొసైటీ ఫర్ సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ అనే స్వచ్ఛంద సంస్థ. దాని నుంచి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క ప్రాజెక్ట్ అయినటువంటి ఆర్థిక అక్షరాస్యతను ఈ మూడు జిల్లాలలో ప్రతి మండలంలో ఒక కేంద్రం ఏర్పాటు చేసి, ఆర్థిక అక్షరాస్యత కేంద్రం ఏర్పాటు చేసి ప్రతి వ్యక్తి ఆర్థికంగా ఎలా ఎదగాలి అనే అంశాలపైన వాళ్ళకు సలహాలు సూచనలు ఇస్తూ సైబర్ నేరాల పట్ల ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలి, ఆన్లైన్ మోసాలకు గురికాకుండా ఏ విధంగా ఉండాలి, చెడు వ్యసనాలకి అలవాటు పడితే వాళ్ళ జీవితాలు ఏ విధంగా ఉంటున్నాయి, ఆర్థికంగా ఎందుకు వెనుకబడుతున్నారు అనే అంశాలపైన వివరిస్తూ ప్రతి కుటుంబము, ప్రతి వ్యక్తి మన భారతదేశంలో అందరూ ఆర్థికంగా ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ వారికి ప్రజలందరికీ తగు సలహాలు సూచనలు ఇస్తుంటాము. దీనికి మా పోలీసు వారిది మరి ప్రతి డిపార్ట్మెంట్, స్టేక్ హోల్డర్ డిపార్ట్మెంట్ అందరూ సహాయ సహకారాలు తీసుకుంటూ ముందుకెళ్తున్నాం సార్. Thank you sir.
Okay.